శ్రీకాకుళం స్థానిక గ్రాండ్ హోటల్లో జరిగిన నగర కళింగ వైశ్య వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యులు సమావేశంలో రాష్ట్ర కళింగ వైశ్య బీసీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు సూరన్న పిలుపు మేరకు వందల సంఖ్యలో వైఎస్ఆర్సీపీ కళింగ వైశ్య సభ్యులు పాల్గొన్నారు ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ డిసిసిపి చైర్మన్ శ్రీకాకుళం ఆమదాల వలస నియోజకవర్గ పరిశీలకులు కరమి రాజేశ్వరరావు పాల్గొని వైఎస్ఆర్ చిత్రపటానికి పులమాలలు వేసి నివాళులర్పించారు వైఎస్ఆర్సిపి కళింగ వైశ్య బీసీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు అందవరపు సూరిబాబు మాట్లాడుతూ తెలుపుతూ కళింగ వైశ్యులంతా ఏకతాటి పైకి వచ్చి వైఎస్ఆర్సీపీ గెలుపునకు సైనికుల్లా పనిచేద్దామన్నారు దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యలు రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట మాజీ ముఖ్యమంత్రి వర్యలు జగన్మోహన్ రెడ్డిలతోనే కళింగ వైశ్యులకు తగిన గుర్తింపు లభించిందన్నారు యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి చైర్మన్ పదవులు ఇచ్చి బీసీలకు పెద్దపీట వేశారని గుర్తు చేశారు వైఎస్ఆర్ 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 జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షుడిగా చేస్తుంది అందరికీ నమస్కారం సార్ ముందు నేను బ్యాంకర్ స్కాలనీ తరఫున శ్రీకాకుళం నియోజకవర్గం తరఫున మా ధర్మం మేద్ మాత్రం పెరుగుతాం పెరుగుతాం నుంచి నేను ఊహినా అంటు పార్టీలో ధర్మం ప్రసాద్ ఫారెట్గా ఉంటున్నాను చేయలేదు పార్టీ కోసం కష్టపడుతుంది టెంకల మేజర్ పంచాయతీ భగతుల వారి పేపర్గా చేస్తున్నాను అంతేకాకుండా టెంకల వయస్సాగా వైస్ ప్రెషంట్గా చేస్తున్నాను నేను నుంచి ఒక అంటే మొదటి నుంచి కాంపిషన్ ఉన్న నేటికి జగన్ మహాద్దిగా నాయకపోవడం నాయకత్వంలో జిల్లా వైస్ సబ్స్ప్రెస్ చేస్తున్నారు జోగరా గారు

రాష్ట్ర బీసీ అధ్యక్షులు సురేష్ యాదవ్ గారు రమేష్ యాదవ్ గారు ఆదేశం ఫారం మరి మీ సామాన్యు స్టేట్ అధ్యక్షులు చూడుబాబు గారు ఇవాళ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది అదేవిధంగా నాకు అబ్జర్వనగా ఈ సమావేశానికి చూడు గారు కూడా ఇచ్చేది అర్థవరగా ఏ కార్యక్రమం అయినా మరి ఎలా ఏ విధంగా గెలిపాడు ఏ విధంగా చేశారన్నది పరిచయం చేయడానికి నేను రావడం జరిగింది మరి ముఖ్యంగా గతంలో గౌరవనీయులు మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు కళింగ వహస్సులకి అధిక ప్రాధాన్యత ఇచ్చింది మిగతా ఏ పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ కూడా ఎప్పుడు కూడా గుర్తించలేదు మీరు ఓట్లు అయితే కలింగ వహస్సులు ఎక్కువగా ఓట్లు తెలుగుదేశం చేసినప్పటికీ మరి జగన్మోహన్ రెడ్డి గారే కళింగ వైశ్యకేటం గుర్తింపు ఇచ్చారు ఒక కులం ఒక మూడు లక్షలు జనాభా ఉండే కళింగ వైశ్యులు ఈ రాష్ట్రంలో ఎలవైన్ కాన్స్టిట్యసీలోనే ఉన్నారు మరి అలాంటిది రాష్ట్ర చైర్మన్ ఒక కార్పొరేషన్ క్రియేట్ చేసి ఒక చైర్మన్ గా సూర్బాబు గారికి మరి నియమించడం జరిగింది అదేవిధంగా పది మంది డై పది మంది డైరెక్టర్స్ కూడా నియమించడం జరిగింది మరి ఎంత గుర్తింపు ఇచ్చారో అది సుడా చైర్మన్ మరి మన జిల్లా నుంచి గారికి మరి తమ్మాన్ కృష్ణదాస్ గారు మంత్రిగా డిప్యూటీ సీఎం గా ఉండి సుడా చెయ్యం కూడా మన గారికి ఇవ్వడం జరిగింది అలాగే ముందు పదవులు చాలా మంది మరి అక్కడ రాజు గారు గొరవ అప్పర్ రాజు గారు ఏఎంసీ చైర్మన్ గా సతీష్ గారికి ఇచ్చారు అలాగే చాలా మంది కంపెనీటీసీలుగా ఉన్నారు ప్రతినిధులుగా ఉన్నారు మరి వివిధ మన పార్టీలో విజయశాఖంగా చాలా వరకు చాలా మంది పెద్దలందరూ కూడా మరి మీ సామాజిక వర్గం వైఎస్ఆర్ పార్టీకి చాలా అండదండగా అన్నిటికీ తెగించి పనిచేసే వ్యక్తులే ఇక్కడికి వచ్చారు పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి మీద అలాగే ధర్మాన్ ప్రసాద్ రావు మీద అలాగే అప్పలబాసు మీద రెడ్డి శాంతం మీద అదే మిగతా కృష్ణదాసు మీద మరి కిరణ్ గారు మరి చిన్నపల్లి సత్యమారు శంసేన మరి కేకే రాజు గారు మీరు అందరు సారథ్యా మరి దేవద్ర స్వామి గారు వారి సారథ్యంలో మీరందరూ ఆతిథ్యం ఇచ్చేవారు నాయకులందరూ కూడా మీరు మరి వెంకటరావు గారు పొడిగల సుబ్బారావు గారు అంటే మన లక్ష్మణదాస్ గారు అక్కడే ఆశ్రమం అక్కడికి మరి ప్రసాదరావు కానీ కృష్ణదాస్ కానీ మన బాబీ గారి దగ్గర ఆశ్రమం ఇక్కడే మన శ్రీకాకుళంలో మన సూర్యబలమ రెడ్డి గారు మిగతా తద్దులు అందరూ కూడా ఎవరో వచ్చిన అక్కడే ఆశ్రమం ఇచ్చేవారు ఆతిథ్యం ఇచ్చి స్వాగతించి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసే వ్యక్తులు మీరంతా కూడా మీరు ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించే వ్యక్తులన్నీ కాబట్టి మన వాళ్ళు కూడా సోషల్ మీడియా ఏర్పాటు చేసి మన వాళ్ళు కూడా పోస్ట్ వ్యతిరేకంగా పోస్ట్ పెట్ట ఉన్నారు మన ఊరు వారికి బలం చేకూరుతుంది కాబట్టి వారు చేసే కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వం ఏమీ చేయలేదు ఈ జిల్లా చేసినంత కూడా దివ్య రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారే ఈ జిల్లా అన్ని పనులు కూడా చేయడం జరిగింది మీకందరూ తెలుసు ఇచ్చాపురం ఇచ్చాపురం నుంచి కిడ్నీ వ్యాధులు ఎప్పుడు చంద్రబాబు కానీ గెన్సేన మన పవన్ కళ్యాణ్ కానీ ఎప్పుడు చూడటమే తప్ప కిడ్నీ వ్యాధులతో ఎంతో మంది చనిపోయారు ఈ జిల్లాలో సోపేట ఇచ్చాపురం మరి పలాస ప్రాంతంలో మరి యండంలో ఎంతో మంది వచ్చారు వాటర్ వల్ల ఈ కిడ్నీ వ్యాధులు వస్తున్నాయి చాలా మంది చనిపోతున్నారు చంద్రబాబు ఎన్నోసార్లు మరి పర్యటించినారు అక్కడ తెలుగుదేశం ఇచ్చాపురం కాన్స్టెన్స్ ఎక్కువ ఆదరిస్తున్నారు పలాస కాన్స్టెన్స్ ఆదరిస్తున్నారు అయినప్పుడు కూడా ఆ కిడ్నీ వేద నివారణకు కిడ్నీ సెంటర్ రిసార్జ్ సెంటర్ ను కూడా డయాసిస్ సెంటర్ కూడా పెట్టడం జరిగింది ఆర్ రమేష్ యాదవ్ గారు శాసనమండలి సభ్యులు అయినా గారి కుడుకుతో చాలా పార్టీ అభిమాని అయినా మంచి బీసీ లీడర్ అయినా ఆయన నాయకత్వంలో మన సెప్టెంబర్ పదకొండున విజయవాడ తాడేపల్లిలో సమావేశం జరిగింది ఆ సమావేశంలో కొన్ని ముఖ్య అంశాలను నిర్ణయిస్తుంది పార్టీ ఒకటి ఏమిటంటే గతంలో ఎవరైతే కార్పొరేషన్లు యాభై ఆరు కార్పొరేషన్లు ఆరు వందల డెబ్బై రెండు డైరెక్టర్లు ఇచ్చినటువంటి కార్పొరేషన్ పరిస్థితిలో ఎవరైతే కార్పొరేషన్ చైర్మన్ చేశారో వాళ్ళకే పార్టీ బీసీ విభాగాన్ని రాష్ట్ర అధ్యక్షులుగా జగన్మోహన్ గారు నియమించారు ఆ విషయం తెలియజేశారు మీ అందరు ఆ విషయం ఆ సందర్భంగా మాకు సమావేశం పెంచినప్పుడు ప్రతి కమ్యూనిటీ వాళ్ళు కూడా రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు ముందు ఒక రాష్ట్రం అంతా పర్యటన చేసి బీసీ సర్వే చేయించినప్పుడు ఈ రాష్ట్రంలో నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలని గుర్తించినటువంటి ముఖ్య నాయకుడు మొట్టమొదటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కులాలన్నింటి కూడా కార్పొరేషన్ ఇచ్చి గౌరవం పెంచి అన్ని రకాలుగా హాండ్ ఇచ్చి గౌరవించారు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పార్టీ పెద్దలు మరి వారు అప్పటి అధికారులు ఉన్నప్పుడు మనం బాధ్యతలు తీసుకొని పార్టీ ప్రతిపక్ష వచ్చిన తర్వాత మనం బాధ్యతగా లేకపోతే ఇబ్బంది అని మరి ఈ జిల్లాలో ఏడుగురు కార్పొరేషన్ చైర్మన్ ఇస్తే అందరూ కూడా సమావేశానికి వెళ్ళాం ఆ సమావేశంలో వారు ఇచ్చిన నిర్ణయాలకి అని కూడా నోట్ చేస్తున్నాం వారు చెప్పిన ప్రకారం రామకృష్ణుడు ఆ మీటింగ్కి వచ్చారు వారు ఏం చెప్పారంటే సమావేశంలో ఒక కులం రాష్ట్రం అంతా ఉండదు గవర్నర్ ఉదాహరణకి అనకాపల్లి విశాఖపట్న ప్రాంతాల్లో ఉంటారు తూర్పుగా ఈ మూడు జిల్లాల్లో ఉంటారు అలా కలింగ వయసులు ఈ మూడు జిల్లాల్లో ఉంటారు కాళింగులు ముఖ్యంగా ఈ జిల్లాలో ఉంటారు శ్రీశైనా ఈ జిల్లాలో అలాగా అన్ని కాని నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూన్స్ కూడా మొత్తం మంది ఉండేవాళ్ళు ఒకటో రెండు క్యాస్ట్లు ఉంటారు తప్ప ప్రాధాన్యత క్యాస్ట్లు కొన్ని కాన్స్ట్యూస్ ఉంటాయని చెప్పారు మా కలింగ వయసు మా కలింగ వయసులో సర్వే చేస్తే ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు కాన్స్టెన్షన్ ఉంటే ఇరవై యావరేజ్ గా ఉన్నారు అత్యధికంగా శ్రీకాకుళం ఉన్నారు నర్సపేట పలాస అలాగా ప్రతి దగ్గర స్ప్రెడ్ అయ్యారు ఒక పాతపట్నం కాన్స్టెన్స్ ఒక ఎనిమిది వేలు పదివేలు మంది ఉన్నారు ఆంధ్రస్ ఆరు వేలు ఉన్నారు హెచ్ఆర్లో ఐదు ఆరు వేలు ఉన్నారు పలాసలో పదివేలు ఉన్నారు అలాగా ఓటర్స్ అలాగ చేసినప్పుడు అక్కడ పార్టీ నిర్మాణం జరగాలి ఆ నిర్మాణంలో కలింగ వయస్సు బాధ్యత ఉండాలని వారు చెప్పారు వారు చెప్పినప్పుడు నేను నాకున్న అవగాహనతో పెద్దలు కృష్ణదాస్ గారితో మాట్లాడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న విజయనగరం విశాఖపట్నం జిల్లాలో